బాన్సువాడ నియోజకవర్గ కేంద్రం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ పార్టీ అధినేత శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించి శుభాకాంక్షలు తెలిపే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా డీసీసీబీ చైర్మన్ మరియు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర యువ నాయకులు పోచారం భాస్కర్ రెడ్డి గారు. ఈ సందర్భంగా పోచారం భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత గౌరవ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ ఉద్యమం చేసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి గొప్ప నేత kcr అన్నారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా గత తొమ్మిది సంవత్సరాల పాలనలో తెలంగాణని దేశంలో అభివృద్ధి పథంలో నిలబెట్టారు. వారు గొప్ప పరిపాలన దక్షుడన్నారు.
ఈరోజు బాన్సువాడ పట్టణం మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు పెద్దలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి డెబ్బైవ బర్త్డే సందర్భంగా మరి ఈరోజు బాన్సువాడ పట్టణంలో మరి మా కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది. మా అందరి తరపున, మా బాన్సువాడ నియోజక ప్రజల తరపున, మా కార్యకర్తల తరపున, kcr గారి అభి అభిమానుల తరపున మా kcr గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నిండు నూరేళ్ళు వారు ఉండాలని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. మరి అదేవిధంగా మనందరికి తెలిసిందే, ఈరోజు గత తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి రాష్ట్రము, రాష్ట్ర ప్రజలు కానీ ఏ విధంగా అయితే ఆనందంగా ఉండేనో, సంతోషంగా ఉండేనో, ఈరోజు మరి kcr kcr గారి ముఖ్యమంత్రిగా లేని లోటు అందరికి కనిపిస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రజలు అందరు బాధపడుతున్నారు. kcr గారు ఉంటే బాగుంటుండే, రాష్ట్రానికి మేలు జరుగుతుండే. వారు లేని లేని సందర్భంలో, వారు లేని సమక్షంలో ఈరోజు రాష్ట్రానికి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము మరి వారు చెప్పడం జరిగిందో హామీలు, ఒక్క హామీ కూడా అమలు అవ్వట్లేదని చెప్పేసి రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. మరి ఈరోజు అదే kcr గారు ఉండుంటే రైతు బంధు వచ్చేది, పెన్షన్లు వచ్చేటి, కళ్యాణ లక్ష్మి కానీ షాది ముబారక్ కానీ ఇవి కూడా వస్తుండే కదా. అనే ఆలోచనలో ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. మరి మరి ఈరోజు రాష్ట్రాన్ని బాగు చేయాలి అంటే, రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళాలంటే kcr గారు ఉండాలా. వారు kcr గారు ఉంటేనే రాష్ట్ర అభి అభివృద్ధి చెందుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రజలు అందరూ ఈరోజు ఆలోచిస్తున్నారు.